నమస్కారం, welcome to రుచులు డాట్ కామ్. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట చిక్కుడుకాయ టమాటా కూర. మరి చిక్కుడుకాయ టమాటా కూర కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. చిక్కుడుకాయ టమాటా కూర కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు పావు కేజీ, టమాటాలు రెండు, ఉల్లిపాయలు రెండు, నూనె ఆరు టీ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు తగినంత, పచ్చిమిర్చి రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత, గరం మసాలా చిటికెడు. చిక్కుడుకాయ టమాటా కూర చేయడానికి కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బాండీలో ఒక ఆరు స్పూన్లు నూనె వేయాలి.
చాలు.
నూనె వేడెక్కాక ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. నూనె వేడెక్కేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే, నూనె వేడొచ్చిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం కొద్దిగా నూనెలో వేయించుకోవాలి. ఇవి వేగుతుండగానే మనం ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి.
ఆనియన్,
పచ్చిమిర్చి ముక్కలు కొంచెం వేగిన వెంటనే ఇందులో మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవంతా కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఓకేనండి, ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదా. ఇప్పుడు మనం ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేయాలి. చిక్కుడుకాయ ముక్కల్ని వేసి బాగా కలపాలి. ముందు పెట్టుకున్న ఈ తాలింపు అంతా కూడా చిక్కుడుకాయ ముక్కలకి బాగా పట్టాలి. అలాగే ఆయిల్లో ఆయిల్ అంతా కూడా చిక్కుడుకాయ ముక్కలకి అంటేలాగా మనం బాగా కలుపుకోవాలి.
క్యాబేజీ.
ఓకేనండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు ఉడకడానికి మనకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఓకేనండి, రెండు నిమిషాలు అయింది కదా, మనకి చిక్కుడుకాయలు కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కల్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మనం చిక్కుడుకాయల్ని టమాటాలని ఉడి ఉడికించుకోవాలండి. సో వాటర్ అంతా మగ్గిపోయే వరకు మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఓకేనండి, మనం టమాటా కూడా వేసిన తర్వాత రెండు నిమిషాలు అయింది కదా, మనకు Curry ఉడుకుతుంది. ఒకసారి బాగా కలుపుకుందాం Curry అంతా. ఇందులో వాటర్ అంతా కూడా పోయింది, ఆల్మోస్ట్ వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు వేస్తున్నాను, దీనికి Curry కి తగినంత ఉప్పు వేయాలి. అలాగే కారం, ఆల్రెడీ మనం ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువ కారం వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. లైట్గా వేస్తున్నాను కారం, సరిపోతుంది. ఉప్పు కారం వేసాం కదా, ఇప్పుడు ఈ ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి Curry లో. ఉప్పు కారం వేసేసి బాగా కలిపేసామండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం Curry కి అంతా పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మనం దీన్ని మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం. ఓకే అండి, ఉడికిపోయింది. మనం మూత ఓపెన్ చేసుకోవచ్చు ఇప్పుడు. ఓకే, మొత్తం ఉడికిపోయిందండి చిక్కుడుకాయ టమాటా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేయచ్చు. స్టవ్ ఆపే ముందు దీని మీద కొద్దిగా గరం మసాలా చల్లుకుంటే ఇలా సరిపోతుంది. గరం మసాలా వేసిన తర్వాత ఒక్కసారి గరం మసాలా Curry అంతా కలిసేలాగా కలుపుకుందాం. కలిపేసి పైన కొత్తిమీర.
కొత్తిమీర వేసి స్టవ్ ఆపేస్తే చిక్కుడుకాయ టమాటా కూర రెడీ. చిక్కుడుకాయ టమాటా కూర చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక మినపప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు వేసి వేగనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గనివ్వాలి. తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత టమాటా ముక్కలు వేసి మరో రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఉప్పు కారం వేసి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆపే ముందు గరం మసాలా వేసి బాగా కలిపి కొత్తిమీరతో గార్నిష్ చేసి స్టవ్ ఆపేస్తే చిక్కుడుకాయ టమాటా కూర రెడీ.